హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మధ్యాహ్న భోజన పథకంపై వచ్చిన ఆరోపణలు అవాస్తవం. తోట్లవల్లూరు మండల పరిధిలోని లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసిన Krishna joint collector Geetanjali Sharma. Road ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి. గుడ్లవల్లేరులో విద్యార్థులకు పోలీసుల బెదిరింపులు. ఇల్లు కూలి తల్లి కూతుళ్ల మృతి. అక్రమ మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్.
పామర్రు నియోజక
గోపన్నపల్లి చౌరస్తాలో రోడ్డు ప్రమాదం, వృద్ధుడు మృతి. అనుమానంతో భార్య గొంతు నులిపి చంపిన భర్త. రాయచోటి పట్టణంలో వైఎస్ఆర్ 15వ వర్ధంతి. తొండూరు మండలంలో 2 చిరుతపులుల సంచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం బట్లపాలిక గ్రామంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గతంలో మధ్యాహ్నం భోజన పథకంపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని విద్యా కమిటీ మెంబర్స్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కావాలని ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదని, గత 22 సంవత్సరాలలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు రాలేదని విద్యా కమిటీ మెంబర్స్, పేరెంట్స్, గ్రామస్తులు, నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
నా పేరు శ్రీనివాస్ అండి. బట్లపలక ఎంపీయూపీ స్కూలు మాజీ పేరెంట్స్ కమిటీ చైర్మన్ కింద చేశానండి. ఒక 3 అప్పుడైతే డ్యూరేషన్ వచ్చి 3 సంవత్సరాలు, ప్రస్తుతం అయితే 2 సంవత్సరాలు చేశారు. ఆ 3 సంవత్సరాలు నేను గతంలో చేశాను. తర్వాత లాస్ట్ 3 సంవత్సరాలు కూడా వైస్ చైర్మన్ కూడా చేశాను, నేనే చేశాను. అప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ Batlapalaka MPUP school mid day మీల్స్కి సంబంధించి వండుతున్న ఆవిడ సరిగా వండట్లేదని ఈ మధ్యకాలంలో న్యూస్లో చాలా ప్రాపగండా జరుగుతుంది.
అందులో అయితే వాస్తవం లేదనేసి నేను చెప్తున్నాను. వాస్తవంగా నేను చేసిన 3 సంవత్సరాలు చైర్మన్ కింద చేశాను, 3 సంవత్సరాలు వైస్ చైర్మన్ కింద చేశాను. మా పిల్లల్ని దాదాపు 7 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంచాను కూడా. ఈ 7 సంవత్సరాల కాలంలో అయితే నేను అటువంటి కంప్లైంట్ నేను చూడలేదు. నేను ప్రతిరోజు నా దగ్గరికి అంటే నేను పిల్లల్ని కొంతమందిని ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. అమ్మ ఈరోజు ఏం కూర ఏంటి అనే విషయం నేను కనుక్కుంటూ ఉంటాను. వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా బాగాలేదండి అనేసి ఎప్పుడు చెప్పలేదు. ఇంతకుముందు అయితే రైస్ బాగాలేని టైంలో అయితే ఉడకలేదు, లేకపోతే అలాంటి చిన్న చిన్న ప్రాబ్లం చెప్పారు. దానికి కారణం నేను వెళ్ళి కనుక్కునేటప్పుడు అయితే అది రైస్ కొత్త రైస్ వల్ల అని చెప్పడంతో దానికి సొల్యూషన్ కూడా చెప్పాను. ఆర్ఓ వాటర్తో వండండి అమ్మ, రైస్ క్వాలిటీగా ఉంటుందని చెప్తే దాన్ని వాళ్ళు సరిదిద్దుకున్నారు. అది గతం 3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అది. ప్రస్తుతం అయితే ఈ మధ్యకాలంలో అయితే నాకు పిల్లల ద్వారా అయితే ఏ విధమైన నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బిర్యానీ బాగుంది, ఈరోజు సాంబార్ రైస్ బాగుంది అని ఇలా ప్రతి ఒక్కరు చెప్పిన వాళ్ళే. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ ఎంపీయూపీ స్కూల్ యొక్క వాతావరణాన్ని రాజకీయ వేదిక చేశారు. రీసెంట్గా జరిగిన పేరెంట్స్ కమిటీ ఎలక్షన్లో 2 పార్టీలు గొడవపడి వైసీపీ టీడీపీ అన్న కాడికి ఇది క్రియేట్ అవ్వి మొత్తం మీద టీడీపీ తాలూకా ఓడిపోవడం, వైసీపీ నెగ్గడం, వాళ్ళేమో మేము నెగ్గాం కదా మా ప్రతాపం చూపించాలన్న ఉద్దేశంతో గతంలో లేని ఒక విధమైన ఏంటంటే ఎప్పుడూ లేని ఒక ఆచారాన్ని తీసుకొచ్చి గతంలో లేదు, ఆ ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వాన్ని తీసేయడం, ఈ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వంలో తీసేసి మా ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి మేమే ఉంటాము అని గతంలో అయితే లేదు. ఇప్పుడైతే కొత్తగా మా ప్రభుత్వం రాగానే మేము మిమ్మల్ని తీసేస్తాం, మేము నెగ్గాం కాబట్టి మేము వేసుకుంటాం అన్న ఉద్దేశం కాడికి వెళ్ళి ప్రస్తుతం వంట చేస్తున్న వాళ్ళిద్దరిని కూడా చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇదైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీన్ని రాజకీయ వేదికగా చేసుకొని పిల్లల యొక్క భవిష్యత్తుని, స్కూల్ యొక్క రెప్యుటేషన్ పాడు చేస్తున్నారు. గతంలో 130 పైబడి ఉన్న స్ట్రెంత్ ఈరోజు 86కి వచ్చింది ఈ సంవత్సరం. ఇదే విధానం కొనసాగితే ఖచ్చితంగా స్కూల్కి ఏ పేరెంట్ కూడా జాయిన్ చేయడానికి ఇష్టపడ్డు. ఇదంతా దీని మీద ఎంఈఓ గారిని, హెచ్ఎం గారిని దృష్టి పెట్టి ఈ సమస్యను సాల్వ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రాపగండా చేస్తున్న వాళ్ళ మీద కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు సూరిబాబు అల్లంపల్లి. మా పాప 24-25 విద్యా సంవత్సరంలో 3వ తరగతి చదువుతుందండి. ఇప్పుడు కూడా మరి మిడ్ డే స్కూల్ ఎలా ఎండిఎం ఎలా ఉంటుందంటే బాగా చాలా బాగుంటుంది డాడీ అని చెప్తుందండి. ఇప్పుడు ఇంతవరకు ఈ 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు విమర్శ రాలేదండి. మరి ఇప్పుడు బాగుంటలేదని అంటున్నారండి. ఇప్పుడు కూడా రైసు అన్నీ బాగుంటుంది అంటున్నారండి.
అని చెప్పిందండి మా పాప.
నా పేరు భవానీ అండి. మా పిల్లలు ముగ్గురు ఇక్కడే తింటున్నారండి. భోజనం బాగానే ఉందండి. నెంబర్ స్కూల్ అండి, ఇంకేం చెప్పలేదండి. మరండి కంప్లైంట్ ఏమి చెప్పలేదండి. మా పిల్లలు బాగానే చెప్తున్నారండి, బాగున్నదండి.
మీరు కూడా వెళ్ళి భోజనం చేశారు అందులో?
నేను చేశానండి, తిన్నానండి, బాగుందండి.
ఎలా ఉందమ్మా?
మా ఆయన గారు తిన్నారండి, బాగానే ఉందన్నారండి. ఆవిడ మరి ఏం కెట్టుందో మరి చెప్తున్నారు తెలవదండి. అంతే, ఇంకేం చెప్పలేనండి.
దేని ఫోన్ చేసి వచ్చింది?
ఇప్పటికైతే మీ పిల్లలైతే ఏం చెప్పలేదు,
మా పిల్లలు ఏం కంప్లైంట్ ఏమీ లేదండి. వచ్చిన కాడి నుంచి 2 నెలల కాడి నుంచేనండి.
చక్కగా భోజనం చేస్తున్నారు అక్కడ.
బాగా చక్కగా భోంచేస్తున్నారండి. క్యారీ గట్రా ఏ రోజు కూడా పంపలేదండి.
అండి, నా పేరు గడ్డ ఆదినారాయణమూర్తి. నేను 1వ వార్డు సభ్యునండి. మొన్న జరిగిన విద్యా కమిటీ చైర్మన్ ఎలక్షన్ జరిగింది. అందులో నూతనంగా కట్టా తిరుమలరావు అనే ఆయన ఎన్నికయ్యడం జరిగింది. నేను వార్డు మెంబర్ కావడం వల్ల ఈ ప్రాంతానికి నన్ను ఎక్స్ అఫీషియో సభ్యునిగా విద్యా కమిటీ సభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. మొన్న ఈ మిడ్ డే మీల్స్ కోసమని ఎంఈఓ గారు వచ్చారు. అంటే కొద్దిగా బాగోలేదని చెప్తున్న విద్యా కమిటీ చైర్మన్ గారు బాగోలేదని చెప్పేసి ఆ సభ్యులు కూడా బాగోలేదని చెప్పడంతో అని అంటే ఫీడ్బ్యాక్ తీసుకుందామని చెప్పేసి రావడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ వచ్చిన సభ్యులందరితోనే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. ఎంఈఓ గారు ఏం చెప్పారంటే, మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, ఇది వెంటనే మీ నా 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 చేతిలో ఏమి ఉండదు, నేను పైన డిఈఓ గారికి పంపుతాను, ఇదంతా నేను చెప్తాను అని చెప్పేసి ఆ విద్యా కమిటీ చైర్మన్ గారికి వచ్చిన సభ్యులకి చెప్పడం జరిగింది. కానీ ఎంఈఓ గారిని తిట్టి దుర్భాషలాడి, అదే హెచ్ఎం గారిని కూడా తిట్టి, హెచ్ఎం గారి పర్మిషన్ లేకుండా, ఇతర ఉపాధ్యాయుల పర్మిషన్ లేకుండా 2:30 3:30 3 గంటల ప్రాంతంలో పిల్లల్ని మీకు స్కూల్ లేదని చెప్పేసి బయటికి పంపించడం జరిగింది. అది చాలా అమానుషమైన చర్య. విద్యా కమిటీ చైర్మన్ ప్లస్ వచ్చిన ఇద్దరు ముగ్గురు సభ్యులు ఎవరంటే ఎంపీటీసీ బాలు, తర్వాత కాటి ఏడుకొండలు, శీలం గోవిందు తదితరులు వచ్చారు.
విద్యా కమిటీ చైర్మన్
వాళ్ళందరూ బద్దా శ్రీను తదితరులు అందరూ వచ్చారు. వాళ్ళందరూ ఏంటంటే ఈ ఎంఈఓ గారి మాట కానీ హెచ్ఎం గారి మాట కానీ పట్టించుకోకుండా మీకు స్కూల్ లేదు వెళ్ళిపోండి, మీ స్కూల్ లేదని వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేసి మళ్ళీ ఏమంటున్నారంటే మీకు మధ్యాహ్న భోజన పథకం బాగోలేదని విద్యార్థులు అందరూ బయటికి వెళ్ళిపోయారని చెప్పి ఫేక్ వీడియో క్రియేట్ చేశారు వాళ్ళు. కానీ దాని మీద మేము ఎంఈఓ గారికి చెప్పాం, మీరు కంప్లైంట్ పెట్టుకుంటారా లేకపోతే మొత్తం పేరెంట్స్ అందరికీ ఇప్పుడు వాళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్ అందరూ ఏంటంటే టైం అయ్యే సమయానికి పిల్లల్ని తీసుకెళ్ళడానికి వస్తుంటారు. వీళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కాలేదు వాళ్ళకి. ఇవన్నీ మేము రేపు చూస్తాం, ఎంఈఓ గారికి చెప్పాము, రేపు కూడా చెప్తాం. దానికి సమాధానం చెప్పకపోతే ఈ పేరెంట్సే వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు. ఆయన ఏమి ఇలా ఆయన మాత్రం టైం అయ్యే వరకు ఉండి వెళ్ళిపోయారు.
ఎవరైనా సమాధానం చెప్పలేదు.
మేము చూసాం, ఎక్కడ చూసిన దగ్గర నుంచి చూసాం మేము. అదే తగిన చర్య తీసుకుంటారని మేము నా నమస్కారం తెలియజేసుకుంటాం.
నా పేరు కాటే సంజీవి, మట్లపల్లి పంచాయతీ టీడీపీ కార్యకర్త. ఇక
తోట్లవల్లూరు మండల పరిధిలోని లంక గ్రామాల ప్రజలను కృష్ణా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అప్రమత్తం చేశారు. లంక ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడానికి ఏర్పాట్లు చేశారు. అత్యవసర ఏర్పాటుగా 9 లాంచీలు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
వాళ్ళు ఏం చెప్పారు?
5 to 6 lakh ఉంటుంది. ఈ రోజు 7:30 వచ్చింది, మాకు తెలీదు అసలు. ఈసారి అర్ధ అర్ధ గంటలో ఒక 50.
కాజీపేట మండలం దుంపలగట్టు టోల్ గేట్ సమీపంలో ఆదివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పల్సర్ బైక్ మీద వెళ్తున్న ఇద్దరు యువకులు అక్కడికక్కడ మృతి చెందారు. ఈ ప్రమాద ఘటనపై కాజీపేట ఎస్ఐ విచారణ చేపట్టారు. గుడ్లవల్లేరులో విచారణ పేరుతో విద్యార్థులపై పోలీసులు బెదిరింపులకు దిగుతున్నారు. మేము చెప్తుంటే మీరెందుకు వినడం లేదంటూ విద్యార్థులు నిరసన చేయడంపై పోలీసులు వార్నింగ్లు ఇస్తున్నారు. మేము చెప్తుంటే మీరెందుకు వినడం లేదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే మీరెందుకు ఇలా చేస్తున్నారు, ఎస్పీ అధికారి వచ్చి చెప్తున్నా మీకు అర్థం కావడం లేదా, తిండి తిప్పలు లేకుండా పడి ఏడుస్తున్నామంటూ చిందులు తొక్కుతున్నారు. న్యాయం కోసం ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? చెప్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. ఎస్పీ అధికారి వచ్చి మొత్తం చెప్తున్నారు, మీకు అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి తిండి చెప్పలేక వర్షంలో తడుచుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం. మీకు చెప్తున్నా,
మేమేం చేస్తున్నాం మేడం?
ఒక్క నిమిషం. మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది, మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది.
మీరు ఆ పని చేస్తున్నారంటే మీకు పర్పస్ ఉందిగా.
ఏం చెప్తున్నా? మీరు ఇక్కడ ఏమ్మా బాధ్యత ఉంది, మాకు తెలుసు ఆ విషయం. బాధ్యత గురించే మేము ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మా పని మేము చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఇబ్బంది పెడతారన్నా?
అంతే ఉండు బావ.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? ఏ వీడియో చూసావా? నీకేంటి బాయ్స్ నీకేం ఇబ్బంది?
కాదు, వాళ్ళకి ఆ బాత్రూంలో వీడియో కావాలంట, వాళ్ళ అబ్బాయిలు కొట్టే వీడియో వద్దంట.
బాయ్స్ వాళ్ళు ఏం
వాళ్ళ అన్నయ్య వాళ్ళని చెప్పండి. అక్క అక్క, ఈ వీడియో ఎవరికైనా పెట్టండి అక్క.
పూర్తిగా నీకు విషయం తెలుసా? అక్కడ ఏం జరిగిందో నువ్వు మొత్తం చూసావా?
తీస్తున్నా. ఇప్పుడు చూడటానికి వెళ్దాం.
చూడలేదు కదా. మరి
అంతే ఉండు బావ, నా తిరుగు.
పూర్తిగా కళ్ళతో చూసిన విషయాన్ని మాత్రమే నమ్మాలి, అంతేగాని అక్కడ ఏం జరిగిందో ఏమైందో నీకు తెలుసా మరి పూర్తిగా?
నారాయణపేట జిల్లా ఉమ్మడి మద్దూరు మండలం ఎక్కమేడు గ్రామంలో 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు శనివారం రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఇల్లు కూలి తల్లి కూతుర్లు దుర్మరణం చెందారు. హన్మమ్మ 75 సంవత్సరాలు, ఈమెకు ముగ్గురు సంతానం ఉండగా రెండవ కుమార్తెను ఇదే మండలానికి చెందిన అల్లీపురం గ్రామానికి ఇవ్వగా ఆమె భర్త చనిపోవడంతో అంజిలమ్మ తల్లి దగ్గరే నివాసం ఉండేది. రాత్రి కురిసిన వర్షానికి తల్లి కూతురు చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అల్లుకున్నాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది.
ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. అనుమతులు లేకుండా మద్యాన్ని అధిక ధరలు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ పేర్కొన్నారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక అర్బన్ పోలీస్ స్టేషన్లో అర్బన్ సిఐ జీవన్ గంగానాథ బాబు ఎస్ఐలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల పోలీసుల తనిఖీలో గోవా రాష్ట్రానికి చెందిన మద్యంతో పాటు 7 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. జహీరాబాద్ మండలం గోపనపల్లి చౌరస్తా వద్ద కారు సైకిల్ను ఢీకొన్న ఘటనలో వృద్ధుడు మృతి చెందిన సంఘటన శనివారం చోటు చేసుకుంది. చౌరస్తా వద్ద సైకిల్పై రోడ్డు దాటుతుండగా ఎదురుగా వస్తున్న కారు వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో సత్వర్ గ్రామానికి చెందిన పెంటప్ప మృతి చెందినట్లుగా గుర్తించారు. ఘటనపై చిరాగ్పల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అనుమానంతో భార్య గొంతు నులిపి భర్త చంపిన ఘటన పద్మనాభం గ్రామంలో చోటు చేసుకుంది. శుక్రవారం రాత్రి 12 గంటల సమయంలో అనుమానంతో గొంతు నులిపి భార్య వెంకటలక్ష్మిని భర్త హత్య చేశాడు. అనంతరం తను కూడా కత్తితో పొడుచుకున్నాడు. దీంతో స్వల్ప గాయాలైన భూలేఖను విశాఖపట్నం కేజీహెచ్కి తరలించారు. చనిపోయిన వెంకటలక్ష్మిని పోస్టుమార్టం నిమిత్తం భీమిలి ప్రభుత్వం ఆసుపత్రికి పంపడం జరిగిందని Padmanabham police station CI CH Sridhar తెలిపారు.
దానికి ఎట్టడు ఆడదన్న కూతురు అంటాడు. 10 రూపాయలు తెచ్చి ఇవ్వడు, నువ్వే తెచ్చి నేనే వండుతాను అంటాడు. వాడు అలాగే కష్టపడి తెచ్చినా కూడా నన్ను తిన్నాడు. ఆడు కడుపు నిండి తినేసాడు, నా అన్నం కూడా తిన్నాడు. చెప్పాను నిన్న కూడా వెళ్ళిపో, మీ ఇద్దరికి నప్పనప్పుడు వెళ్ళిపోండి, మీ ఇద్దరు గొడవలు ఆడుకోకండి, చీటికి మాటి గొడవలు ఆడుకుంటే చిన్నపిల్లలు ఉన్నారు, నా భవిష్యత్తు పోద్ది, లేదా మీ ఇద్దరు ఒకటయ్యి ఆ పిల్లలు చదివించండి అని కూడా చెప్పాను. ఈరోజు నిన్న వెళ్ళేటప్పుడు కూడా ఆ మొక్క చెప్పాను, అలాగే వెళ్ళిపోతున్నాను, రేపు వెళ్ళిపోతున్నాను, ఎల్లుండి వెళ్ళిపోతున్నాను, అవతల నాడు వెళ్ళిపోతున్నాను అని నన్ను గొంతు కోసాడు. ఆ పిల్లలకి తల్లి లేకుండా చేశాడు ఎదవ. అమ్మని నాన్న చంపినాడు, పిల్లల్ని చంపడని నమ్మకం పెట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు అదే మొత్తుకుంటాను. ఈ రోజు అదే రేపు నేను నా కొడుకు అవుతుంది, నా కోడలు అవుతుంది, ఇంకెంతమంది చంపుకు తెస్తాడు లంచ కొడుకు అనుకుంటూ దూరుకుంది.
రాయచోటి పట్టణంలో నిర్వహించిన వైఎస్ఆర్ 18వ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి వైఎస్ఆర్ విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ హయాంలో అభివృద్ధి పరుగులు పెట్టిందన్నారు. ఆరోగ్యశ్రీ 108, 104 అర్హులందరికీ ఇల్లు, ఉచిత విద్యుత్, రుణమాఫీ, ఫీజు రీంబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. తొండూరు మండలంలో 2 చిరుతపులులు సంచరిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. 2 రోజుల క్రితం సైదాపూర్ ఆగడూరు మధ్యలో గల నాగలకట్ట సమీపంలోని ఇసుక మెట్టల వద్ద చిరుతపులి కనిపించిందని గ్రామస్తులు, పశువుల కాపరి తెలిపారు.
ఆదివారం ఇనగలూరు సైదాపురం వాగుల్లో 2 చిరుతపులులు సంచరిస్తుండగా పశువుల కాపర్లు చూసి స్థానికులకు తెలిపారు. దీంతో స్థానికులు వెంటనే సంబంధిత అటవీ శాఖ అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మధ్యాహ్న భోజన పథకంపై వచ్చిన ఆరోపణలు అవాస్తవం. తోట్లవల్లూరు మండల పరిధిలోని లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసిన Krishna joint collector Geetanjali Sharma. Road ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి. గుడ్లవల్లేరులో విద్యార్థులకు పోలీసుల బెదిరింపులు. ఇల్లు కూలి తల్లి కూతుళ్ల మృతి. అక్రమ మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు. పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్.
పామర్రు నియోజక
గోపన్నపల్లి చౌరస్తాల్లో రోడ్డు ప్రమాదం, వృద్ధుడు మృతి. అనుమానంతో భార్య గొంతు నులిపి చంపిన భర్త. రాయచోటి పట్టణంలో వైఎస్ఆర్ 15వ వర్ధంతి. తొండూరు మండలంలో 2 చిరుతపులుల సంచారం. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.